హలో! హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో చాలామంది అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటంటే, అమెరికాలో h4 EAD రాకుండా ఉంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మనం ఇండియాలో ఉండి చూసినప్పుడు చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నది వాళ్ళ లైఫ్ అని అనిపిస్తుంది. బట్ ఇక్కడ అలాంటివి ఏవి కూడా ఉండవు. అండ్ ఎస్పెషల్లీ ఈఏడి లేకుండా, అంటే I mean work చేసుకునేటటువంటి ఆథరైజేషన్ లేదు వాళ్ళకి అని అనుకుంటే అసలు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఇక్కడ టైం స్పెండ్ చేయాలి అనుకున్నా, లేదు అనుకుంటే వాళ్ళు టైంని లీడ్ చేయాలి అనుకుంటే ఏమేమి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది పెద్ద ఇన్ఫర్మేటివ్ వీడియో అని అనను, బట్ చాలామంది హౌస్ వైఫ్గా యూఎస్కి వస్తున్న వాళ్ళకి, లేదు అనుకుంటే ఈఏడి లేకుండా హౌస్ వైఫ్గా యూఎస్లో ఉండే వాళ్ళకి చాలా వరకు కూడా యూజ్ అవుతుంది. Not only USA, even వేరే ఇతర కంట్రీస్లో ఉన్న వాళ్ళ గురించి మనం ఇండియాలో అనుకునేది ఎలా ఉంటుంది, ఇక్కడ రియాలిటీ ఎలా ఉంటుంది అనేసి నేను చెప్దాం అనుకుంటున్నాను. ఇది జస్ట్ ఫర్ my opinion అంతే. మీ ఒపీనియన్స్ని కూడా మీరు షేర్ చేయండి. అంటే మీకు వచ్చినప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు నేను చెప్పిన దానికి మీరు కనెక్ట్ అవుతున్నారా, లేదు అంటే మీ యొక్క ఒపీనియన్స్ are different అనేది కూడా తప్పకుండా షేర్ చేయండి. సరే, ఇంకెవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ థింగ్, ఎవరికైనా కూడా యూఎస్ వెళ్తున్నాము అంటే ఇండియాలో ఉన్నప్పుడు ఆ యాంగ్జైటీ కానివ్వండి, అంటే ఆ వెళ్తున్నాము అనేటటువంటి ఆ ఫీలింగ్ అసలు మనం ఎక్స్ప్రెస్ చేయలేమన్నట్లు అంత ఓవర్ ఎగ్జైట్మెంట్తో ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉండేది ఎలా ఉంటుంది అనేసి తెలియదు కాబట్టి అదే ఎగ్జైట్మెంట్ తోటి డైలీ స్టేటస్లు పెడతారు. ఇంకొక 5 డేస్లో యూఎస్ వెళ్తున్నాం, 4 days, 3 days, 2 days, 1 day ఏదో అని ఫైనల్లీ మేము ట్రావెల్ చేస్తున్నాం అని చెప్పేసి. ఇది నేను రియల్ ఎక్స్పీరియన్స్లో చాలామందిని చూశాను. నేను పెట్టుకోలేదు ఎన్నడూ కానీ వేరే వాళ్ళని నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అంటే అక్కడికి వెళ్తున్నాం అనేటటువంటి ఆ ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలే ఉండదు. అసలు ఏంటిరా బాబు ఎందుకు వచ్చామని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. రిటర్న్ ఇండియా వెళ్ళిపోయి, అంటే ఆల్రెడీ ఆప్షన్ ఉంది, యూఎస్లో ఉండే ఆప్షన్ ఉన్నా కూడా ఇండియాకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. Because ఆ రీజన్స్ నేను చెప్తానులేండి. కానీ చాలామంది అనుకుంటారు ఎవరో ఒక్కరే రిటర్న్ ఇండియా వెళ్ళిపోతారు అని చెప్పేసి. అలా రాదండి బాబు. నేను ఎంతమందిని చూశాను, వాళ్ళకి ఆప్షన్ ఉండి వాళ్ళకి ఇంకా ఇక్కడ సెటిల్ అయ్యేటటువంటి ఉన్నా కూడా ఉండకుండా ఇండియా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. రీసెంట్గా చాలామంది వెళ్ళిపోయారు, వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఆల్రెడీ మనం ఇండియాలో ఉండేసి ఏదో ఒక జాబ్ చేస్తున్నాం, ఇండియాలో ఒక వర్క్ చేస్తున్నాం, మెయిన్లీ IT ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాం, మనకు ఆల్రెడీ శాలరీస్ బాగానే వస్తున్నాయి, ఒక సాఫ్ట్వేర్ని పెళ్లి చేస్తున్నాము, యూఎస్కి రావాల్సిన ఆప్షన్ వచ్చింది, ఓకే వచ్చాము. వచ్చిన వెంటనే ఏంటంటే మనం ఇంకా డిపెండెంట్ అయిపోతాం కదా, అంటే మనకంటూ ఒక స్వతహాగా ఏమి జాబ్ చేయలేము. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి మనకి ఈఏడి రావాలి. ఈఏడి రావాలంటే అట్లీస్ట్ ఇప్పుడున్నటువంటి సినారియోస్ని బేస్ చేసుకుంటే మినిమం 6 ఇయర్స్ పడుతుంది. ఒకప్పుడు కొంతమందికి 4 ఇయర్స్లో వచ్చిన వాళ్ళు ఉన్నారులేండి, కానీ ఎంత లేదనుకున్నా కూడా 4 to 5 years అయితే అక్కడే వేస్ట్ అవుతుంది. అంటే ఈఏడి లేకపోతే వర్క్ చేయలేము కాబట్టి.
ఆల్రెడీ ఇండియాలో IT ఫీల్డ్‌లో వర్క్ చేస్తూ ఒక మంచి శాలరీ తీసుకుంటున్న మనము, ఇక్కడికొచ్చిన తర్వాత డిపెండెంట్‌గా ఉండేసి రబ్బర్‌లకి, రిబ్బన్‌లకి గూడా వాళ్ళ మనీ అడగాలి అంటే అది చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం అన్నట్లు ప్రతిదానికి గూడా. అదొకటి నాకు అనిపిస్తది. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే, అండ్ ఇక్కడికొచ్చిన తర్వాత మెయిన్‌లీ మనకు వచ్చేటటువంటి మూడే మూడు. ఒకటి ఫ్రస్ట్రేషన్, రెండోది చికాకు, మూడోది ఏం చేయాలో తోచక భార్యాభర్తల మధ్యలో గొడవలన్నట్లు. ఇవి కూడా నేను చాలా మందిని చూశాను అండ్ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. ఏంటంటే నేను పాత విషయాలన్నీ తవ్వుకుంటూ రోజు గొడవలు పడడమే ఉంటదన్నట్లు. ఎందుకంటే ఏం చేయాలో తోచదు. బయట ఎవరినైనా చూద్దామా అంటే అమెరికన్స్ అసలు ఇండ్లలో ఖాళీ ఎవడు ఉండడు. ఒక 15 ఇయర్స్ వచ్చాయి అనంటే ప్రతి ఒక్కరు వర్క్‌కి వెళ్తూ ఉంటారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు అనేసి అసలు ఎలాంటి భేదం లేకుండా ఎవరికి వాళ్ళకి ఇండివిడ్యువల్ కార్స్, ఎవరి ఇండివిడ్యువల్ మెయింటెనెన్స్ వాళ్ళకే ఉంటది. సో, అసలు వాళ్ళని చూస్తేనే మనకి అసలు చూడాలన్నా వాళ్ళు మనకు కనిపియరు. సరే ఎవరైనా మన ఇండియన్ ఫ్యామిలీస్ ఉన్న చోట ఉందామంటే అందరికీ ఇండియన్ ఫ్యామిలీస్ ఉన్న చోట ఉండడం కుదరదు. ఫస్ట్ థింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మేము చెప్తున్నాం. మేమున్న చోట ఎవ్వరు ఉండరు ఇండియన్ ఫ్యామిలీస్. అలా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ సెకండ్ థింగ్, సరే ఇండియన్ ఫ్యామిలీస్ ఉన్న చోట ఉన్నా కూడా మనకి ఇండియాలో ఉన్నట్లుగా ఉంటారా అంటే నేను అబ్సల్యూట్‌లీ not అని అంటాను. ఎందుకంటే నేను చాలామందిని చూశాను. ఇండియాలో ఉన్న వాళ్ళైనా కూడా, ఈవెన్ telugu పీపుల్ అయినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఆలోచన విధానం కానీ, ఆ మాట్లాడే విధానం కానీ కంప్లీట్‌లీ డిఫరెంట్ ఉంటదన్నట్టు. అంటే అంతగా ఎక్స్‌ప్రెస్ చేయరు. అంతగా మాట్లాడరు. ఈవెన్ telugu వాళ్ళైనా కూడా మనం వెళ్ళి మాట్లాడేలోపు ఇంగ్లీష్‌లో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకో కొంచెం డిఫరెంట్‌గా బిహేవియర్ చేస్తారు. అంటే ఇండియాలో ఉన్నట్లుగా అట్లా ఉండరు. సరే వాళ్ళు ఏమైనా బిజీగా ఉంటారంటే వాళ్ళు ఖాళీగానే ఉంటారు. అయినా కూడా అంత ఫ్లెక్సిబుల్‌గా అయితే ఉండలేరు మనుషులతోటి. ఈవెన్ వాళ్ళు ఒకవేళ వర్క్ ఆథరైజేషన్ ఉన్న వాళ్ళైతే బయట ఏదో ఒక వర్క్ చూసుకుంటూ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారులెండి కానీ అదొకటి. అంటే మనం ఎవరితోటి కూడా బయటికెళ్ళేసి అంత కలుపుగోలుగా మనం ఇండియాలో ఉన్నట్లుగా మాట్లాడడం ఉండడం కానీ. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం ఇండియాలో ఉన్నప్పుడు ఆల్రెడీ యూఎస్‌లో ఉన్న వాళ్ళే ఫేస్‌బుక్ కానివ్వండి, ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ కానివ్వండి, లేదంటే బయట సోషల్ మీడియాలో చూసి వాళ్ళు డైలీ అలానే ఉంటారు అని అనుకుంటాం. అది చాలా పెద్ద తప్పు. ఓన్లీ ఆ ఒక్క రోజు మాత్రమే అలా ఉంటారు. ఇండియాలో చేసినటువంటి లైఫ్ కానివ్వండి, ఈవెన్ ఇండియాలో మనము ఉన్నటువంటి ఎంజాయ్‌మెంట్ యూఎస్‌లో ఉండదు. ఎందుకంటే డాలర్స్ వాల్యూ అన్నట్లు. అంటే ఇప్పుడు మనం ఇండియాలో ఒక్క రోజు వెళ్ళి బిర్యానీ తిన్నామనుకోండి, 200, 300, సరే మహా అంటే 400 తోటి అయిపోతది. బట్ యూఎస్‌లో తినాలంటే మినిమమ్ $20. సో, దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎంత అవుతది? ఎంత లేదనుకుంటుండే 1700 అలా అవుతది. సో, అందువల్ల చాలామంది ఏంటంటే యూఎస్ నుంచి ఇండియాకి వచ్చినప్పుడు వాళ్ళు రెగ్యులర్‌గా బిర్యానీ తినడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారన్నట్లు. ఎందుకంటే ఉన్నన్ని కొద్ది రోజులే తినేసి ఇంకా యూఎస్ ఎళ్ళాక ఎలాగో ఆ ఆప్షన్ ఉండదు కదా అని చెప్పేసి. బట్ ఇండియాలో ఉండి మనం చూసే వాళ్ళం మనం ఏమనుకుంటామంటే వీళ్ళు రోజు బిర్యానీయే తింటున్నారు అంటే అసలు అక్కడ డబ్బులు చెట్లకు కాస్తున్నాయి అనుకుంటా వీళ్ళకి, ఇంత విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు అనేసి మనం అనుకుంటాం ఇండియాలో ఉన్నప్పుడు. బట్ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు యూఎస్‌లో ఉన్నప్పుడు అంత ఖర్చు పెట్టలేరు, అంత ఎంజాయ్ చేయలేరు, అంత ఫ్లెక్సిబుల్ లైఫ్‌ని లీడ్ చేయలేరు. సో ఇండియాలో ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ డాలర్స్ ఖర్చు పెట్టాలి కాబట్టి దాన్ని ఇండియాలోకి క్యాలిక్యులేట్ చేసుకొని అక్కడ ఎంజాయ్ చేస్తారు. సో అది చూసి మనం భ్రమ పడొద్దు. అంటే మోస్ట్లీ ఇండియాలో ఉన్న వాళ్ళు అన్నట్లు. ఎందుకంటే ఒకప్పుడు నేను అంతే అనుకునేదాన్ని. వెనకట ఎవరన్నా యూఎస్ నుంచి ఇండియాకి వచ్చి వాళ్ళు ఎక్కడైనా డబ్బుల విషయంలో ఆలోచిస్తున్నప్పుడు అనుకునేదాన్ని, అసలు ఏంటి వీళ్ళు యూఎస్లో ఉంటున్నారు, డబ్బులు ఖర్చు పెట్టేదాన్ని ఆలోచిస్తున్నారు, ఇంత పిసినారితనం వీళ్ళదే అనుకునేదాన్ని. నేను ఇక్కడికి వచ్చి చూసాక అయ్యో పాపం అసలు అనవసరంగా నేను తప్పుగా అర్థం చేసుకున్నానే వాళ్ళని అనిపించింది. అంటే మనం దూరం నుంచి చూసి అస్సలు అలా అనుకోవద్దు అన్నట్టు. ఇక్కడ చాలా అంటే ఖర్చులతో ఉంటుంది కదా ఇక్కడ లైఫ్. అందుకే వాళ్ళు ఇక్కడ ఖర్చు పెట్టుకోలేకుండా ఇండియాకి వచ్చినప్పుడు ఖర్చు పెడుతూ ఉంటారు చాలామంది కూడా. అండ్ ఐఫోన్స్ చూసి అవి ఇవి చూసి మీరు లోయలో పడిపోవద్దు అన్నట్లు. అంటే ఐఫోన్స్ కూడా ఇక్కడ లోన్లలోనే ఉంటాయి అన్నట్లు. అంటే ప్రతి నెల కూడా మీరు ఇంత పేమెంట్ పే చేయాలి, పే చేసినట్లయితే ఐఫోన్ ఇస్తారు. అందువల్ల మీరు చూడండి చాలామంది ఐఫోన్స్ ఇండియాకి వస్తే పనిచేయవు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నెట్వర్క్ని బేస్ చేసుకుని ఉంటాయి అన్నట్లు ఐఫోన్స్ అన్నీ కూడా. సో అంటే అదంతా కూడా ఇంకా డిఫరెంట్ స్టోరీ లేండి. సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఏంటంటే h4 అంటే హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదు అనుకుంటే ఇది ఒకటైతే కొంతమంది ఆడవాళ్ళు అంటే హౌస్ వైఫ్గా వచ్చిన వాళ్ళు then okay కొంచెం అక్కడో ఇక్కడో ఏదో ఒక రకంగా ఇంట్లో పనులు ఎక్కువ చేసుకుంటున్నా అలానో టైం స్పెండ్ చేసినా కూడా పాపం కొంతమంది ఏంటంటే వైఫ్ జాబ్ చేస్తే హస్బెండ్ డిపెండెంట్గా వస్తారు. వాళ్ళ లైఫ్ అయితే ఇంకా మరీ దారుణంగా ఉంటుంది. పాపం ఆల్రెడీ ఇండియాలో జాబ్ చేస్తుంటారు, ఎంత లేదనుకున్నా కూడా మన ఇండియన్ కల్చర్ని మనం బేస్ చేసుకొని ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండి మగవాళ్ళ సంపాదన మీద ఆధారపడుతున్నారు అంటే then okay, అంటే సొసైటీ కూడా ఒక రకంగా ఉంటుంది. అలా కాకుండా ఆడవాళ్ళు జాబ్ చేస్తూ మగవాళ్ళు వాళ్ళ శాలరీస్ మీద డిపెండ్ అవుతున్నారు అంటే వాళ్ళకి ఎంత లేదనుకున్నా కూడా ఒక గిల్టీ ఫీలింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్ లోపల ఆడవాళ్ళమే చాలా వరకు ఫీల్ అవుతున్నాం, అంటే భర్త సంపాదన మీద ఆధారపడాలి అంటే ఏం అడుగుతాము వాళ్ళని అని చెప్పేసి. అంటే వెనకట ఆ రోజులు పోయినాయి, ఇప్పుడు అన్ని డేస్ అన్నీ కూడా చేంజ్ అయిపోయాయి కాబట్టి. అలాంటిది ఈవెన్ మగవాళ్ళు అట్లా ఆడవాళ్ళ సంపాదన మీద ఆధారపడడం కానివ్వండి, అది ఇక్కడ తప్పదు. ఎందుకంటే వాళ్ళు డిపెండెంట్గా వచ్చారు కాబట్టి. సో వాళ్ళు ఏదో ఒకటి చేస్తారులేండి, అది వేరే విషయం. సో ఇంకా ఇలా ఉన్న వాళ్ళందరికీ ఇంకా దారుణంగా ఉంటుంది. ఇక్కడ నేను చూసాను ఒక ఇద్దరు అన్నయ్య వాళ్ళు వచ్చారు, ఈవెన్ వాళ్ళు మన ఇండియాలోనే హైదరాబాద్ వాళ్ళు. పాపం వాళ్ళు చాలా అంటే గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు ఏంటి అని చెప్పేసి H1 try చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నారు పాపం. అయినా H1 ఒక్కసారి కూడా లాటరీలో పిక్ అవ్వలేదు వాళ్ళకి. ఏంటంటే ఈవెన్ H4 EADనా రావట్లేదు. ఏంటి H4 EAD ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఉంచుతారో ఎప్పుడు తీసేస్తారో తెలియదు. సో వాళ్ళు H1కే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇండియాలో, బట్ డిపెండెంట్గా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఏం చేయాలో తోచట్లేదు వాళ్ళకి.
ఒక్కసారి H1 వస్తే మంచిగా IT ఫీల్డ్‌లోకి వెళ్ళిపోతాము అనేసి వాళ్ళకున్నా కూడా అది అదృష్టం కలిసి రావట్లేదు. ఏదో ఇంకా తెలిసి తెలియక అంటే ఎవరినో ఒకరిని పట్టుకొని చిన్న చిన్నవి చేసుకుంటున్నారు. బట్ అది ఇల్లీగల్ అయినా కూడా ఇంకేం చేస్తాం మనము, ఇంకా ఎన్ని సంవత్సరాలని ఖాళీగా ఉంటారు అలా. Then అలా నడిపించుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు ఇండియాకి వచ్చినప్పుడు ఇదంతా కూడా ఎక్స్‌ప్రెస్ చేయరన్నట్లు ఎవరైనా కూడా. ఈవెన్ యూఎస్‌లో ఉన్న వాళ్ళైనా, యూకేలో ఉండే, కెనడా, ఈవెన్ వేరే ఇతర స్టేట్‌లలో, ఈవెన్ ఇతర కంట్రీస్‌లలో ఉండేవాళ్ళు. బట్ ఒక్కసారి నువ్వు కూడా ఇక్కడికి వచ్చావనుకో, అప్పుడు ఎలా ఉంది ఇట్లా యూఎస్‌లో లైఫ్ ఎలా ఉంది? లేదు అంటే యూకేలో లైఫ్ ఎలా ఉంది? ఇక్కడ ఇలా ఉంటదంటే, ఏముంది జీవితం పోతుంది అట్లా. ఇలా నడుస్తుంది జీవితం, ఇలా నడిపించుకుంటూ పోతున్నాం అంటారు. అదే ఇండియాకి వచ్చినప్పుడు అట్లా ఎక్స్‌ప్రెస్ చేయలేరన్నట్లు. అది పెద్ద బిగ్గెస్ట్ ప్రాబ్లమ్. మనం అవన్నీ చూసి లోయలో పడిపోతూ ఉంటాం. అంటే అక్కడ చాలా బావుంటది అని చెప్పేసి. బావుంటది. బట్ నేను చూసిన వాళ్ళ లోపల చాలామంది కానీ యూఎస్‌లో 100 మెంబర్స్ ఉన్నారు అంటే 50 మెంబర్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు కూడా. ఇంకా 50 మెంబర్స్ మాత్రం ఎప్పుడు కుదిరితే ఇండియాకి వెళ్ళిపోదామా, అసలు ఈ లైఫ్‌లో కంటే ఇండియాకి వెళ్ళిపోతే బాగుండు అని చెప్పేసి. బట్ వాళ్ళకి different different type of reasons వలన ఇంకా తప్పకుండా ఇక్కడ ఉండాల్సి ఉంటది. అంటే ఇండియాలో జాబ్స్ ట్రై చేసినప్పుడు రాకపోవడం కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే ఇతర వాళ్ళ పర్సనల్ రీజన్స్‌ని బేస్ చేసుకొని తప్ప, యూఎస్‌లో ఉన్న వాళ్ళందరూ సాటిస్ఫాక్షన్‌గా యూఎస్‌లో ఉంటున్నారు అంటే అబ్సల్యూట్‌లీ not. Only ఒక 40% సాటిస్ఫాక్షన్ ఉన్నా కూడా మిగతా 60% మెంబర్స్ మాత్రం ఇంకా అడ్జస్ట్ అవుతూ ఉండాలి, కొంచెం మనీ ఎర్న్ చేసుకోవాలని తప్ప it's not that much fulfilled అన్నట్లు. అదే ఇంకా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి ఒక 5-6 గంటలు అవుతది ఇదే టాపిక్. నా ఎక్స్‌పీరియన్సెస్ నేను చూసి అండ్ రీసెంట్‌గా H1 మీద ఉండేసి వాళ్ళ వైఫ్‌కి బోర్ కొడుతుంది. అసలు ఇక్కడ ఉండి ఏం చేయాలో తోచక పిచ్చి లేచి 2 ఇయర్స్ ఉన్నారు ఇక్కడ అంతే H1 మీద వచ్చి. వాళ్ళకి ఇంకా ఆప్షన్ ఉన్నా కూడా ఇయర్ అంటే నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతున్నారు అన్నట్లు. నేను ఉండేసి అలా అంటే ఇప్పుడు మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోతే మళ్ళీ ఆ అవకాశం రాదు కదా! H1 అనేది అంత తొందరగా లక్కీలో వచ్చేది. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళ వల్ల అవ్వట్లే. అంటే 2 ఇయర్స్ నుంచి అడ్జస్ట్ అవుతూ, అడ్జస్ట్ అవుతూ ఉన్నాము. ఇంకా అస్సలు ఉండలేకపోతున్నాం ఇక్కడ. ఇండియాలో ఇల్లుంది, అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పేసి వాళ్ళ ఫీలింగ్ అన్నట్లు. అంటే అలాంటి వాళ్ళు కూడా చాలా ఉన్నారు. నేను నెక్స్ట్ మంత్‌లో చేస్తాను ఆ వీడియో. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు ఎలాంటి ఫేస్ చేశారు అని చెప్పేసి. సరే ఇంక ఇప్పుడు నెక్స్ట్ H4 EAD లేదు. అసలు ఎలా మేము లైఫ్ లీడ్ చేయాలి యూఎస్‌లో అనుకునే వాళ్ళకి జస్ట్ కొన్ని సజెషన్స్ ఇస్తాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా తెలిసిన వాళ్ళని కొంచెం ఫ్రెండ్స్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మరీ ఓవర్‌గా ఫ్రెండ్లీగా ఎవరు కూడా అంతగా ఉండరు కానీ, అప్పుడప్పుడు పాట్‌లక్ అని చెప్పేసి జస్ట్ అంటే వాళ్ళు వీళ్ళు వంట చేసుకొని ఒకటే చోట ఉండడం, కొంచెం ఫ్రెండ్స్‌ని చేసుకొని అదో విధంగా టైమ్ స్పెండ్ చేయొచ్చు ఫస్ట్. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మీరు కార్ డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఇక్కడ కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఈఏడి రావాలి అలాంటిది ఏది కూడా అవసరం లేదు. మీరు కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే ఈవెన్ మనకి ఇండియాలో లాగా పక్క పక్కనే స్టోర్స్ ఉండవు కాబట్టి అటు ఇటు వెళ్ళేసి మీరే ఇంట్లో కావాల్సినవన్నీ తేవడం కానివ్వండి, లేదంటే ఇంట్లోకి ఏమన్నా అవసరాలు ఉంటే తేవడం, పిల్లలని స్కూల్లో డ్రాప్ చేసి రావడం.
కొంచెం మీకు టైం పాస్ కాకపోతే కొంచెం అట్లా లాంగ్ డ్రైవ్‌కి మీకు మీరే వెళ్తూ రావడం అలాంటివి చేయొచ్చు డ్రైవింగ్ వస్తే. సో, ఈవెన్ మీరు ఇండియాలో ఉన్నప్పుడే నేర్చుకొని రండి, ఇంకా బెటర్ అన్నట్లు. మీరు యూఎస్‌లో కార్ డ్రైవింగ్ చాలా ఈజీ కంపేర్ టు ఇండియా. కానీ మీరు ఇండియాలో ఉన్నప్పుడే నేర్చుకొని వస్తే ఇక్కడికి వచ్చాక మీకు అంత బోరింగ్‌గా కూడా అనిపించకపోవచ్చు. జస్ట్ ఓన్లీ పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళడమే కాబట్టి then better. ఎందుకంటే ఇండియాలో లాగా ఊరికే వెళ్ళేసి బయట అవి తినడాలు, ఇవి తినడము, లేకపోతే ఒక రోజు అట్లా జాలీగా ఎంజాయ్ చేద్దాం, ఒక 2000 పెట్టుకొని ఓ రోజు ఎంజాయ్ చేసి వద్దాం లాగా ఉండదు కదా! నువ్వు జస్ట్ కొంచెం తినడానికి వెళ్తేనే, ఒక పూరి తినాలంటేనే $7 పెట్టాల్సొస్తది. సో, అలా ఉండదు కాబట్టి జస్ట్ కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే మాత్రం చాలా బావుంటది. అండ్ ఇక్కడికొచ్చాక అది కొంచెం మీకు చాలా వరకు హెల్ప్‌ఫుల్ అవుతది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే జిమ్‌కెళ్ళడం. మీరు తప్పకుండా జిమ్‌కెళ్ళడం అలవాటు చేసుకోండి. అంటే జిమ్‌కెళ్తే ఓన్లీ సన్నగా అవ్వడానికి జిమ్‌కెళ్ళాలంటే కాదు. మెంటల్ రిలీఫ్‌ని చాలా వరకు కూడా కంట్రోల్ చేస్తది జిమ్‌కెళ్తే. నాకు ఎప్పుడైనా స్ట్రెస్‌ఫుల్‌గా ఫీల్ అయినాననుకోండి, ఫస్ట్ నేను చేసేది జిమ్‌కెళ్తాను. అంటే నాకు బయట వర్క్ ఉన్నా కూడా ఫస్ట్ నేను జిమ్‌కెళ్ళేసి కొద్దిసేపు అట్లా రిలాక్స్ అవుతాను. వర్కౌట్స్ చేస్తుంటే తెలియని రిలాక్సేషన్ వస్తది. సో, జిమ్స్‌కెళ్ళడం రానియండి, లేదు అంటే ఏదైనా వర్కౌట్స్ చేయడం రానియండి. బయట మీరు మంత్లీ కట్టుకోవచ్చు. మేమైతే $40 కడతాము. మంత్లీ ఎన్ని సార్లైనా ఎళ్ళొచ్చు. ఈ డాలర్స్ కడితే రోజులో ఎంతసేపైనా అందులో ఉండొచ్చు. అందుకోసమే తప్పకుండా ఎవ్రీ మంత్ నాకు కుదిరినా కుదరకపోయినా ఒక్కొక్క రోజైతే అసలు వెళ్ళమన్నట్లు. ఒక్కొక్కసారి అయితే 1 మంత్ వరకు కూడా వెళ్ళని రోజులున్నాయి చలి టైంలో. అయినా కూడా నేను తప్పకుండా పే చేస్తాను. ఎందుకంటే ఏ రోజు స్ట్రెస్‌లో ఉంటామో తెలీదు కదా! కొద్దిసేపు వెళ్ళి అక్కడ రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ థింగ్ మీకు మీరు ఏదైనా కూడా నేర్చుకోవచ్చండి. అంటే ఆన్‌లైన్‌లో కోర్సెస్ కానియండి, లేదు అంటే స్టిచ్చింగ్ రావచ్చు. లేదంటే ఇంకా ఏదైనా కూడా. అంటే మీకు బోరింగ్‌గా ఉంది అనుకుంటే ఆన్‌లైన్ క్లాసెస్ తీసుకోవచ్చు. మీకు ఈఏడీ వచ్చే వరకు మీరు ఆల్రెడీ మీకు ఉన్నటువంటి నాలెడ్జ్ మీద ఇంకొంచెం గ్రిప్ తెచ్చుకోవచ్చు ఈఏడీ వచ్చే వరకు. Then అప్పుడు మీకు ఇంకా ఈజీ అవుతది. అయినా ఇప్పుడు H4 ఈఏడీలకి ఎవరు ఇస్తున్నారండి అసలు? అంటే మార్కెట్‌లో దొరుకుతున్నాయా? చాలా రేర్. H4 ఈఏడీలకి దొరకడం అనేది చాలా వరకు తగ్గింది. H1Bకి ఉన్నంత H4 ఈఏడీలకి లేదసలు. సరే అంటే ఏదో బయటైనా దొరుకుతాయి లేండి. ఏదో ఒకటి చిన్న, అంటే మనం టైం స్పెండ్ చేసి మనకి మనం ఎర్న్ చేసుకునే అంత అయితే దొరుకుతాయి. కానీ మరీ మనం ఒకప్పుడు IT ఫీల్డ్‌లో ఉన్నాం, IT ఫీల్డే అంటే కొంచెం కష్టమే అది. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్స్‌కి వెళ్ళడం, భగవద్గీత చదవడం ఇలాంటివి కూడా కొంచెం మంచి స్ట్రెస్ లేకుండా ఉంటదన్నట్లు ఇక్కడ. సో, అలాంటివి కూడా కొంచెం అలవాటు చేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటది. అండ్ చాలామంది ఏంటంటే వ్లాగ్స్ స్టార్ట్ చేస్తారు. అంటే యూఎస్‌లో వచ్చిన తర్వాత టైమ్ పాస్ అవ్వక వ్లాగింగ్. మీరు చాలా వరకు యూఎస్‌లో చాలా ఛానెల్స్ ఉంటాయి. అందరూ కూడా టైమ్ పాస్ కోసమే అన్నట్లు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలో తోచక ఇంకా టైమ్ పాస్ కోసం. As per American rule H4 EAD లేకుండా ఛానెల్స్ మానిటైజేషన్ చెయ్యకూడదు అని చెప్పేసి ఒక రూల్. ఈవెన్ F1 students అయినా కూడా వాళ్ళకి కూడా పర్మిషన్ ఉండదు అన్నట్లు. అంటే ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ చేయొచ్చు, చేయడం ప్రాబ్లం రాదు. ఈవెన్ H1 వాళ్ళు కూడా వాళ్ళకి ఏ జాబ్ ఉందో అదే చేయాలి. యూట్యూబ్లో వీడియోస్ చేయడం అలాంటివి చేయకూడదు. బట్ చాలామంది చేస్తూనే ఉంటారు. ఈవెన్ H1లో ఉన్న వాళ్ళు చేస్తున్నారు, H4లో ఉన్న వాళ్ళు, ఈవెన్ స్టూడెంట్స్ కూడా చాలా వరకు చేస్తూనే ఉన్నారు కూడా. దానిని అంత పవర్ఫుల్గా పట్టించుకోవద్దులేండి యూఎస్ అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలా వరకు H4లో ఉండి ఈఏడి లేకుండా ఛానల్స్ మానిటైజేషన్ అయినవి కూడా చాలా ఉన్నాయి. They are earning money కూడా. కొంతమంది ఏంటంటే ఇండియన్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంటే ఇండియన్ అకౌంట్ లాగా మెయింటైన్ చేస్తూ చేస్తుంటారు యూట్యూబ్లో. బట్ ఇక్కడ డేటా ఉంటుంది కదా, ఎలా అయినా కూడా వాళ్ళకి తెలిసినా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోదు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నాకు ఇప్పుడు మనం బయటకు వర్క్కి వెళ్ళామనుకోండి, నీకు ఈఏడి లేకపోతే వర్క్ చేయకూడదు. నువ్వు ఇంట్లో బిజినెస్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా నీకు కౌంటీ నుంచి పర్మిషన్ రావాలి. ఏదైనా నాకు కేక్ బేక్ చేయడం వచ్చు, నాకు ఫుడ్లో నేను చాలా ఎక్స్పీరియన్స్ నేను అని అనుకున్నా కూడా మనకి కౌంటీ పర్మిషన్ ఉండాలి, లేకపోతే మనం అవన్నీ కూడా చేయలేము. బట్ ఈ youtube మనం ఛానల్ మానిటైజేషన్కి పెట్టినా కూడా వాళ్ళు ఏమి నువ్వు యూఎస్లో ఉండి చేస్తున్నావా, నీకు ఈఏడి ఉందా, ఈఏడి కార్డు మీరు మెన్షన్ చేయండి, అవన్నీ కూడా పెద్దగా అడగదు youtube కూడా. నార్మల్గా youtube మీద అయితే అంత పవర్ఫుల్ గైడ్ లైన్స్ అయితే ఏం క్రియేట్ చేయదు అన్నట్లు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ youtube పేమెంట్ ఎలా ఉంటుందంటే, ఈ రోజు నీకు ఒక యాడ్ పడింది అనుకోండి, ఆ యాడ్కి యూట్యూబ్కి సగం అమౌంట్ వెళ్ళిపోతుంది, చేసిన వాళ్ళకి సగం అమౌంట్ వస్తుంది. మళ్ళీ end of the monthly salaries పడుతుంటాయి అన్నట్లు youtube. సరే అదంతా డిఫరెంట్ ఉంటుంది అండ్ youtube గురించి తెలిసిన వాళ్ళకైతే మొత్తం తెలుస్తుంది. కానీ యూట్యూబ్లో మంత్లీ శాలరీ వచ్చేటప్పుడు ఏముంటుంది అంటే మళ్ళీ youtube యొక్క పర్సంటేజ్ మళ్ళీ పోతుంది అన్నట్లు. ఎవరైనా యూట్యూబ్లో వీడియోస్ చేస్తే చేసే వాళ్ళకి ఎంత లాభం ఉంటుందో నాకు తెలియదు, కానీ అంతకంటే ఎక్కువ లాభం యూట్యూబ్కి ఉంటుంది. ఆఫ్ కోర్స్ youtube అనేది యూఎస్ వాళ్ళదే కాబట్టి వాళ్ళకి చాలా మోతాదులో లాభమే ఉంటుంది, ఈవెన్ ఏ కంట్రీస్ నుంచి చేసినా కూడా. అండ్ ఇల్లీగల్ అని అంటే అమెరికన్ గవర్నమెంట్కి ట్యాక్సెస్ పే చేయకుండా ఉండడం ఇల్లీగల్ కదా వర్క్ చేయడం. ఆబ్వియస్లీ ఇందులో ట్యాక్సులు కూడా ఎక్కడికక్కడ కట్ అయిపోతూనే ఉంటాయి. చేసే వాళ్ళకంటే యూట్యూబ్కి ఎక్కువ మోతాదులో పోతుంటుంది కాబట్టి అందుకే దాని మీద అంత కమాండింగ్గా ఉండదేమో అని నాకు అనిపిస్తుంది. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఎందుకంటే తెలుసుకోవాలంటే ఈవెన్ ఛానల్ మానిటైజేషన్ అప్లై చేసినప్పుడు they are asking కదా, అంటే మీరు యూఎస్లో ఉండి చేస్తున్నారని తెలుస్తానికి, అంటే youtube ఆల్గారిథమ్కి తెలుసు, మీరు ఈఏడిని మెన్షన్ చేయండి, మీరు ఏంటి అని అవన్నీ కూడా ఏం పట్టించుకోరు. ఎందుకంటే they have much, అంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది కాబట్టి. డెప్త్ అనాలిసిస్ ఉంది నా దగ్గర ఈ youtube గురించి. అదే నేను లాస్ట్ టైం చెప్పిన, అంటే as per American government rule ప్రకారం అయితే చేయొద్దు అనేది ఉంటుంది. బట్ నడుస్తూనే ఉన్నాయి. ఈవెన్ ఈఏడిస్ లేకుండా కూడా మానిటైజేషన్ అయ్యి ఎర్నింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ బట్ నేను చెప్పడం అయితే దాన్ని ప్రిఫర్ చేయను. బట్ మీకు ఈఏడి వచ్చే వరకు జస్ట్ వ్లాగింగ్ అన్నీ కూడా చేస్తూ ఎప్పుడైతే ఈఏడి వస్తుందో అప్పుడు మానిటైజేషన్ ఆన్ చేసుకుంటే బెటర్. నేను ఇంకా కొంతమంది అయితే H4 నుండి F1కి మూవ్ ఆన్ అవుతూ ఉంటారండి. అంటే ఇక్కడ ఉండి చదువుకోవచ్చు అన్నట్లు. అంటే మీరు ఇంకేదైనా హయ్యర్ స్టడీస్ చదువుకోవాలి అనుకుని మీరు డిపెండెన్సీలో ఉంటే మాత్రం then okay, అంటే మీరు H4 నుండి F1కి మూవ్ ఆన్ అవ్వచ్చు. బట్ ఓపీటీలో అలాంటివన్నీ కూడా అంత రెస్పెక్ట్ చేయొద్దు, దానికి సపరేట్ ఉంటుంది అన్నట్లు. అంటే H4 నుండి F1కి చేంజ్ అవుతే ఈ ఓపీటీలో అవన్నీ ఉండవు, అదంతా వేరే, అదంతా డిఫరెంట్ స్టోరీ లేండి కానీ. సో అలా ఉంటుంది. సో అలా కూడా కొంతమంది జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు అన్నట్లు. అంటే H4 నుండి మళ్ళీ F1కి అయ్యి కొంచెం స్టడీ కంటిన్యూ చేసేవాళ్ళు. అండ్ యూఎస్లో మనకి బయటికి వెళ్ళినా కూడా కొన్ని ఫ్రీ కోర్సెస్ నేర్పిస్తూ ఉంటారు. బేకింగ్ చేయడం రానివ్వండి, లేదంటే స్టిచ్చింగ్ చేపియడం రానివ్వండి, పెయింటింగ్ రానివ్వండి, మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే బయట ఫ్రీగా ఉంటాయి కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు. మీరు అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. అందులో జాయిన్ అవ్వాలంటే మీకేం H4 EAD ఉండాలి అలాంటిది ఏమీ ఉండదు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు దగ్గరలో సెర్చ్ చేసుకొని వెళ్ళి మీరు నేర్చుకోవచ్చు అన్నట్లు. సో ఆ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా నార్మల్గా H4 మీద వచ్చేసి EAD లేకుండా ఉంటే ఇప్పుడు నేను చెప్పిన కొన్ని మీకు బెటర్ అన్నట్లు యూజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నాకు మెయిల్స్ చేశారు, మేము H4 మీద వచ్చాము, అసలు ఏం చేయాలో తోచట్లేదు, ఇంట్లోనేమో పిచ్చి లేస్తుంది, బయటికి వెళ్ళలేము, అలా అని చెప్పేసి ఇండియాకి వెళ్ళలేము, అసలు ఎలా అంటే జస్ట్ ఇప్పుడు నేను చెప్పినవి కొన్ని అయితే మీకు యూజ్ అయ్యేది. అండ్ నార్మల్ ఇట్లా లైఫ్ ఎలా ఉంటుందో కూడా నా ఒపీనియన్ అయితే నేను మీతో అయితే షేర్ చేశాను. సో ఇంతే అండి ఈ వీడియో. రేపైతే ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో కలుద్దాం. Bye bye.